నమస్కారం, welcome to GK News 9.
మన హైదరాబాద్ నగరంలో మనం జనరల్ గా ట్రావెల్ చేస్తున్నప్పుడు అక్కడ ఇక్కడ మోరీ పొంగుతున్నట్టుగా కనిపిస్తుంటుంది. సహజంగా మనం అందరం అనుకుంటాం, ఏంది మోరీ పొంగుతూనే ఉంది, ఎందుకు ఎవరు పట్టించుకోవట్లేదు అని అనుకుంటాం. సో అందుకని ప్రజలకున్న ఈ సమస్యల పైన, వాళ్ళకున్న కొన్ని డౌట్స్ పైన అని చెప్పి క్లారిటీ రావాలని చెప్పి హెచ్ఎండబ్ల్యూఎస్ మేనేజర్ గారు ప్రవీణ్ గారు, దాంతో పాటుగా సివరేజ్ సూపర్వైజర్ శంకర్ గారు తోటి నేను కొన్ని డౌట్స్ క్లియర్ చేయడానికి ట్రై చేస్తున్నాను. ప్రవీణ్ గారు, ఒకసారి చెప్పండి, ఎప్పుడు చూసినా మోరి పొంగుతుంది, అసలు మోరి ఎందుకు పొంగుతుంది?
మేడం, మన దగ్గర డ్యామేజ్ మ్యాన్హోల్ చాంబర్ వల్ల మ్యాన్ హోల్స్ అనేవి పొంగుతుంటాయి. తర్వాత పైప్ లైన్ బ్రోకెన్ అవ్వడం వల్ల ట్రీ రూట్స్, ట్రీస్ అనేవి పైప్ లైన్ అలైన్మెంట్ మీద ఉండడం వల్ల ట్రీ రూట్స్ వల్ల పైప్స్ బ్రేక్ అవుతుంటాయి. సమ్ టైమ్స్ ఆ పైప్ బ్రేక్ అవడం వల్ల కూడా మనకి సెవరేజ్ ఓవర్ఫ్లోస్ అక్కర్ అవుతుంటాయి.
అచ్చా, దాని వల్ల ప్రాబ్లమ్స్ అవుతాయి.
అవును.
అంటే పైప్ లైన్ల మీద మనం చెట్లు నాటుకుంటాం కాబట్టి అది ఒక ప్రాబ్లం.
అవునవును. అవును.
మళ్ళీ ఇంకా అంటే ఇప్పుడు మీరు అన్నట్టుగా 3 to 4 days కొన్ని పొంగుతాయి, ఇట్లా క్రైటీరియా చేశారు.
అవును.
అంటే ఇప్పుడు 3 to 5 days పొంగేవి కొన్ని ఉంటాయి, మళ్ళా 10 to 15 days, 25 to 30 days.
అవును మేడం. 30 days.
దీంతో పాటుగా ప్రవీణ్ గారు, జనరల్ గా మాకు అంటే ఒక ప్రజాప్రతినిధురాలుగా, దాంతో పాటు ఒక సిటిజన్ గా, లేమ్యాన్ లాగా మాకేందంటే ఇప్పుడు మా ఇంటి ముందల మోరి పొంగుతుంది అనుకుందాం, 15 రోజులు కానీ ఎప్పుడో ఒకసారి పొంగుతుంది. నా ఒపీనియన్ ఏముంటదంటే 20 సంవత్సరాల ముందు మాకు పైప్ లైన్ వేశారు, జనాభా పెరిగింది, ఇప్పుడు కొత్త పైప్ లైన్ వేయండి, అప్పుడు పైపులు చిన్నగా ఉన్నాయి, ఇప్పుడు పెద్ద పైపులు వేయండి అని అంటారు. మళ్ళీ అట్లాంటప్పుడు ఎందుకు హెచ్ఎండబ్ల్యూఎస్ వాళ్ళు అట్లాంటి టేకప్ చేస్తే సాల్వ్ అయిపోతుందా, ఎందుకు చేయలేదు?
లేదు మేడం, అలా ఉండదు. మనకి బిగ్ సైజ్ వేసుకోవడానికి వేస్తే ఏమవుతుందంటే సిల్ట్ అక్యుములేట్ అవుతుంది. మనకి ఏంటంటే మనకి మార్నింగ్ అవర్స్, ఈవినింగ్ అవర్స్ లో ఫ్లో అనేది ఎక్కువ ఉంటుంది.
అంటే అండి? ఓకే.
తర్వాత ఆఫ్టర్నూన్ టైంలో మనకి ఫ్లో అనేది తక్కువ ఉంటుంది. ఇది చూడండి, ఇది బిగ్ సైజ్ పైపు.
ఓకే.
ఇక్కడ మనకి 10% లోడ్ పోతే ఇక్కడ అంతా సిల్ట్ అంతా అక్యుములేట్ అయిపోతుంది. అదే 50% లోడ్ లో వెలాసిటీ అనేది మెయింటైన్ అవ్వాలి. వెలాసిటీ మెయింటైన్ అవుతే ఈ సిల్ట్ కూడా ఈ ఫ్లో లో కొట్టుకొని పోతుంది.
అంటే పెద్ద పైప్ లైన్ లో ఉన్నప్పుడు నీళ్లు పైన ఉంటే వెళ్ళిపోతది, సిల్ట్ కింద ఆగిపోతుంది, అచ్చా, కిందనే ఉండిపోతుంది, పోదు.
సిల్ట్ అక్యుములేట్ అవుతుంటుంది. కింద ఉండిపోతుంది.
అదే చిన్న
మనకి డిజైన్ చేసినప్పుడే పైప్ లైన్ అనేది మినిమం ఫ్లో, మాక్సిమం ఫ్లో ఎంత అనేది చూసుకొని డిజైన్ చేస్తుంటాం. ఆ ఫ్లోని అనుసరించి మనం డిజైన్ చేస్తాం. ఆ సిల్ట్ కూడా ఫ్లోలో వెళ్ళేలాగానే ప్లాన్ చేస్తాం.
అచ్చా, ఈ పైప్ లైన్లలో మధ్య మధ్యలో చాంబర్స్ వేసుకో.
అవును, పబ్లిక్ తెలియకుండా వాళ్ళకి ఏమంటారంటే మాకు పైప్ లైన్ చిన్నగా అయిపోయింది, పైప్ లైన్ పెద్దగా వేయండి అని వాళ్ళ డౌట్స్ అంటుంటారు.
చిన్నగా ఉంది,
కానీ మనకి ఫ్లో వెలాసిటీ అనేది ముఖ్యం.
అచ్చా,
ఆ వెలాసిటీ ఉంటేనే మనకి ఆ ఫ్లోలో సిల్ట్ కూడా వెళ్ళిపోతుంది.
ఈ వెలాసిటీ మీరు అంటే పాపులేషన్ తో పాటుగా ఎగ్జిట్ పైప్ లైన్ డయా కూడా చూసుకొని.
అవును. అవుట్లెట్స్ కూడా మనకి ఉండాలి, ప్రాపర్ అవుట్లెట్స్ కూడా ఉండాలి.
అచ్చా, దీనికి తగ్గట్టుగా అవుట్లెట్ కూడా ప్రాపర్ గా ఉండాలి.
అవును.
అండ్ ఇంకొక డౌట్ ప్రవీణ్ గారు, మాకు డివిజన్ లో జనరల్ గా కూడా కొన్ని ఏరియాస్, ఇప్పుడు కమర్షియల్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఏరియాలో ఘోరంగా ఉంటది.
అవును.
మళ్ళీ దానికి కారణాలు ఏంటి?
అది మేము రెగ్యులర్ గా సిల్ట్ చాంబర్ నోటీస్ ఇస్తున్నాం మేడం. మాక్సిమం కొన్ని కట్టిపించాము, ఇంకొన్ని కూడా మేము వాళ్ళకి ప్రోత్సహిస్తున్నాము సిల్ట్ చాంబర్లు కట్టుకోమని. తర్వాత వాళ్ళకి పెనాల్టీస్ కూడా వేయాలనే ఆలోచనలో ఉన్నాము. నెక్స్ట్ అది కూడా ఇంప్లిమెంట్ చేస్తాం.
అంటే కమర్షియల్ అయితే కిచెన్స్ కానీ హాస్టల్స్, ఇప్పుడు ఏమన్నా హోటల్ ఏవి ఉన్నా కూడా ఫస్ట్ సిల్ట్ చాంబర్ కట్టుకున్న తర్వాతనే అది బయటికి వదలాలి.
అవును, హోటల్స్, రెస్టారెంట్స్. నార్మల్ గా ఈ హోటల్స్ వాటిలలో ఆయిల్ వేస్టేజెస్ ఎక్కువ వస్తుంటాయి.
అవును.
గ్రీజెస్, ఆయిల్ వేస్టేజెస్ అవన్నీ ఆ ఫ్లో కి అబ్స్ట్రక్షన్ అవుతుంటాయి. నార్మల్ గా వాటర్ పోయినట్టు పోకుండా ఆయిల్స్ అవి ఫ్లో అనేది తక్కువ ఉంటుంది.
ఆగిపోతుంది. అవును,
అవి అబ్స్ట్రక్షన్ అయ్యి అక్కడ ఓవర్ఫ్లోస్ అవుతుంటాయి. అదే సిల్ట్ చాంబర్ కట్టుకుంటే ప్రాబ్లం.
సిల్ట్ తగ్గిపోతుంది. అండ్ ఇప్పుడు ప్రవీణ్ గారు, చాలా మందికి కొన్ని డౌట్స్ ఉంటాయి. అంటే ఇంటి లోపల మోరీ పొంగుతుంటది, డ్రైనేజ్ చాంబర్ పొంగుతుంటది, ఓవర్ఫ్లో అవుతుంది, అవన్నీ కూడా మీరు టేకప్ చేస్తారా?
ఇంటిలో ప్రైమరీగా ఉన్న ఇన్స్పెక్షన్ దగ్గర మాత్రమే మనం చూస్తాం మేడం. ఒక అక్కడ నుండి మన మెయిన్ లైన్ నుండి చూస్తాం. ఇంట్లో ఒక 10 మ్యాన్హోల్స్ ఉంటే అవన్నీ మనం మెయింటైన్ చేయం, చూస్తాం.
ఒకటి మాత్రమే చూస్తాం, ఒక కాంపౌండ్ లోపల ఒకటి.
ప్రైమరీగా మనకి మన అవుట్లెట్ కి కనెక్టివిటీ అయిన మ్యాన్హోల్ చాంబర్ దగ్గర నుంచే మన మెయింటెనెన్స్ ఉంటుంది.
మళ్ళీ ఇన్ని మెయింటెనెన్స్ చేస్తున్నాం అంటున్నాము, ఇంత ప్రాపర్ గా మనకు ఉంది, గైడెన్స్ కూడా ఉంది, కానీ అయినా కూడా మన నగరంలో ఎప్పుడు చూసినా కూడా మోరీలు అయితే పొంగుతూనే ఉంటాయి. దానికి రీజన్స్ ఏమంటారు?
దీనికి ప్రధాన కారణంగా మనం నార్మల్ గా అది ఫ్లో వాటర్ లో ఈ plastic wastage, plastic bottles, plastic covers, చెత్త అన్ని వేస్టేజ్ అంతా డ్రైనేజ్ వేసి పంపిస్తారు. అదేమైందంటే మనకి మాన్యువల్ మనకి అది అబ్స్ట్రక్షన్ అయిపోతుంది. అబ్స్ట్రక్షన్ అయ్యి అది ఫ్లో అనేది పోకుండా, ఫ్రీ ఫ్లో లేకుండా ఓవర్ఫ్లో అనేది అక్కర్ అవుతుంది.
ఆగిపోతుంది. అండ్ ఇంకొకటి అండి, ఇప్పుడు వర్షాలు పడ్డప్పుడు మన కంప్లైంట్స్ బాగా వస్తాయి, దానికి రీజన్?
మన సరూర్నగర్ సెక్షన్ లో ఏమైందంటే కొన్ని చోట్ల రెయిన్ వాటర్ క్యాచ్ పిట్స్ కూడా మన డ్రైనేజ్ కి, సెవరేజ్ సిస్టమ్ కి కనెక్టివిటీ చేశారు.
కనెక్షన్ చేస్తారు. అచ్చా.
అలా చేయొద్దు. మేము డీలింకింగ్ చేసే ప్రాసెస్ లో కూడా ఉన్నాము. ఈ క్యాచ్ పిట్స్ లో వాటర్ తో పాటు, రెయిన్ వాటర్ తో పాటు సిల్ట్ కూడా వస్తుంది, మట్టి అన్ని వచ్చేస్తుంటాయి.
అంటే మట్టి, ఆకులు అన్ని వచ్చేస్తాయి. అవును.
అది ఏమైంది, ఇంకా మాకు రెగ్యులర్ గా మెయింటెనెన్స్ ఎక్కువ అవుతుంది. అది మేము డీలింకింగ్ చేసే ప్రాసెస్ లో కూడా ఉన్నాం.
అండ్ ఇంకొకటి అండి, అసలుకి మన డివిజన్ ఇప్పుడు సరూర్ నగర్ డివిజనే ఉంది, మీ పరిధిలో ఉన్న దానికి మీకు స్టాఫ్ ఎంత మంది ఉన్నారు, దానికి వెహికల్స్ అంటే మీరు ఎట్లా మెయింటైన్ చేస్తారు రెగ్యులర్ గా?
మన సరూర్నగర్ సెక్షన్ లో మేడం ఒకటి మినీ ఏటెక్ ఉంటుంది.
మినీ ఎయిర్టెక్ చిన్న బండి.
మినీ ఏటెక్ Mini gulper అంటారు, మినీ గల్ఫర్.
గల్ఫర్ అంటారు. అచ్చా.
మినీ గల్ఫర్ ఒకటి ఉంటుంది.
ఓకే.
అది రెగ్యులర్ గా వస్తుంది.
ఓకే, మినీ గల్ఫర్ డైలీ మనకే ఉంటుంది.
డైలీ డైలీ ఉంటుంది.
ఒకటి ఉంటుంది. ఓకే.
ఒకటి ఉంటుంది. ఒకటి బిగ్ హైటెక్ ఉంటుంది, పెద్ద వెహికల్.
ఓకే. అది కూడా మన డివిజన్ కి.
అది మన సెక్షన్ లింగోజిగూడ ఈ షేరింగ్ లో ఉంటుంది. వన్ డే మనకి, వన్ డే లింగోజిగూడ అలా.
ఓకే. అండ్ మళ్ళా బకెట్ బండి. ఇప్పుడు చాలా మందికి ఏముంటది అంటే మీరు ఓవర్ ఫ్లో అవుతుంది, సరిగ్గా క్లీన్ చేయట్లే, బకెట్ పంపించండి అంటారు.
అవునవును,
అసలు బకెట్ ఎక్కడ యూజ్ చేస్తాం మనం?
బకెట్ మనకి సిల్ట్ పైన మ్యాన్హోల్స్ లో మోర్ 10 ఫీట్స్ డెప్త్ ఉన్న మ్యాన్హోల్స్ లో మనం సిల్ట్ తీయడానికి మన దగ్గర ఉన్న టూల్స్ సరిపోవు. మన దగ్గర ఉన్నాయి 5 feet 6 feet manhole వరకు అయితే సిల్ట్ తీయడానికి వస్తుంది. More than 6 7 feet 8 feet అట్లా ఉన్న వాటికి సిల్ట్ రిమూవ్ చేయడానికి బకెట్ వెహికల్ యూజ్ చేస్తుంది.
ఓకే. మాన్యువల్ గా చేయలేని వాటికి మాత్రమే బకెట్ యూజ్ చేస్తారు.
Grabber, silt grabber. Yes ma'am.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.